Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని చూద్దాం. సో ఇక్కడ మనకు పోస్టింగ్స్ ఇస్తారా ఇవ్వరా అంటూ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సొసైటీలకు ఇచ్చిన వివిధ క్యాడర్ పోస్టుల జాబితాల్లో పలువురు అనర్హులు. ఫీమేల్ అభ్యర్థుల స్థానంలో మేల్ అభ్యర్థుల ఎంపిక. అనర్హులకు లైబ్రేరియన్ పోస్టుల కేటాయింపుపై ఆగ్రహం. సొసైటీలకు కేటాయించి చేతులు దులుపుకొన్న ట్రిబ్. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పకడ్బందీగా చేపట్టాలని డిమాండ్ అంటూ ఇచ్చారు నమస్తే తెలంగాణ పేపర్లో. గురుకుల ఉపాధ్యాయ నియామక పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులకు పోస్టింగ్లు ఇచ్చేందుకు బీసీ, ఎస్సీతో పాటు ఆయా సొసైటీలు కసరత్తును ముమ్మరం చేశాయి. జూలై వారాంతంలోపు పోస్టింగ్స్ అందజేస్తామని షెడ్యూల్ కూడా ప్రకటించాయి. సోమవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ను ప్రారంభించనున్నాయి. ట్రిబ్ ప్రకటించిన మెరిట్ జాబితాలో వివిధ క్యాడర్ పోస్టులకు సంబంధించి కొంతమంది అనర్హులున్నారని ఇప్పటికే అభ్యర్థులు వెల్లడించారు. ఆధారాలతో సహా కోర్టును ఆశ్రయించారు. వాదనలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం సదరు అభ్యర్థులకు పోస్టింగ్స్ ఇస్తారా, సొసైటీలు నిరాకరిస్తాయా అని బాధిత అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు అంటూ ఇచ్చారు. పీడీ జాబితాలో ఇద్దరు అంటూ ఇచ్చారు. స్కూల్ పీడీ పోస్టులకు సంబంధించిన జాబితాలో ఇద్దరు అనర్హులు ఉన్నట్లు గురుకుల అభ్యర్థులు వాదిస్తున్నారు. నోటిఫికేషన్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఐదవ తేదీ నాటికి ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు సంబంధించిన అన్ని పరీక్షలు పాసైన అభ్యర్థులే అర్హులని ప్రకటించింది. ఆ లెక్కనే గత మే నెల నాటికే అభ్యర్థులు ఆయా విద్యార్హతలను సాధించి ఉండాలి. కానీ ప్రస్తుతం ట్రిబ్ అందుకు విరుద్ధంగా గత నవంబర్లో పాసైన ఇద్దరు అభ్యర్థులను పీడీ పోస్టులకు ఎంపిక చేసిందని అభ్యర్థులు వివరించడమే కాదు, సదరు అనర్హులకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్లను వివరిస్తున్నారు. అదీగాక ఇదే విషయమై పలువురు అభ్యర్థులు కోర్టును కూడా ఆశ్రయించారు అంటూ ఇచ్చారు. ఇక ఇదిలా ఉండగా తాజాగా లైబ్రేరియన్ పోస్టుల్లో అనేక మంది అనర్హులను ట్రిబ్ ఎంపిక చేసిందని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. మొత్తం నాలుగు వందల పద్దెనిమిది లైబ్రేరియన్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల తుది జాబితాను ట్రిబ్ ప్రకటించింది. నోటిఫికేషన్ నిబంధనల ప్రకారం రెండు వేల పద్నాలుగు తర్వాత ఇతర రాష్ట్రాల్లోని యూనివర్సిటీల్లో లైబ్రేరియన్ సైన్స్ కోర్సు పూర్తి చేసిన అభ్యర్థులు అనర్హులు. tgpsc దానిని అమలు చేస్తున్నది. ట్రిబ్ మాత్రం ఆ నోటిఫికేషన్కు విరుద్ధంగా పలువురు అనర్హులను లైబ్రేరియన్ పోస్టులకు ఎంపిక చేసిందని అభ్యర్థులు ఆధారాలతో బహిర్గతపరిచారు. ఐదుగురు అభ్యర్థులను గుర్తించడంతో పాటు ఇప్పుడు ఏకంగా కోర్టును ఆశ్రయించారు. అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్ల పేరుపై మేల్ క్యాండిడేట్లను ట్రిబ్ ఎంపిక చేయడం కొసమెరుపు. డిఎల్ ఇంగ్లీష్, జేఎల్ ఫిజిక్స్ పోస్టులకు సంబంధించి ఆ జాబితాలో ఇద్దరిని ఫీమేల్ క్యాండిడేట్లుగా చూపించినా కూడా మేల్ క్యాండిడేట్లను తుది జాబితాలో ఎంపిక చేసింది. ఇంకా అనేక లోపాలను అభ్యర్థులు బయటపెట్టారు. ట్రిబ్ దృష్టికి కూడా తీసుకుపోయారు. అయితే సొసైటీలో మరోసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తామని, జాబితాలో అనర్హులు ఉన్నట్లయితే పోస్టింగ్స్ ఇవ్వబోమని ట్రిబ్ అధికారులు గతంలోనే ప్రకటించారు. అయితే ప్రస్తుతం సొసైటీలు మాత్రం అందుకు భిన్నంగా వాదనలు వినిపిస్తున్నాయి. ట్రిబ్ అందజేసిన జాబితా మేరకు అభ్యర్థులకు పోస్టింగ్స్ అందిస్తామని, తమకేమీ సంబంధం లేదని సొసైటీలు వెల్లడిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో జాబితాలోని అనర్హులకు పోస్టింగ్స్ అంశంపై గురుకుల అభ్యర్థుల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. పోస్టింగ్స్ ఇస్తారా ఇవ్వరా అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని తెలియజేసి వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you.